ఈరోజు మేము ఎవరన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా పెడితే వీళ్ళు పనికిరారు, వీళ్ళు అనైతిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారు, కాబట్టి వీళ్ళతో మాకు అవసరం లేదు, కాబట్టి వీళ్ళందరినీ దూరంగా పెడదామనంటే వాడిని హక్కును చేర్చుకునేది. మీరు వాళ్ళని హక్కును చేర్చుకుని ఈరోజు ఎక్కడున్నారు? నెల్లూరుకు సంబంధించి ఈ హత్యలో ముద్దాయిలైనటువంటి వ్యక్తులు మీతో ఉన్నారా, మాతో ఉన్నారు? మరి దానికి సంబంధించినటువంటి దాంట్లో సోషల్ మీడియాలో వీళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా మంది చేరుతారు. కానీ గుర్తుంచుకోవాల్సింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంత నిబద్ధతతో నిజాయితీగా వ్యవహరించింది. రౌడీ షీటర్లు ఎవరైనా తప్పు చేస్తే వెంటనే బహిష్కరించాం, పోలీసులకు చెప్పాం మీకు శాంతి భద్రత అనేది అట్మోస్ట్ ఇంపార్టెంట్, ఆ తర్వాత మిగతా విషయాలు రాజకీయ విషయాలు అని చెప్పి చెప్పాం. ప్రజలకు సంబంధించినటువంటి మాన ప్రాణాలకు రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత పోలీసు వ్యవస్థ అని చెప్పాం. మేము మా ఇష్ట ప్రకారం మాతో ఉన్నారు కాబట్టి, మాతో వాళ్ళు వెళ్ళిపోతారు కాబట్టి మీరు మా ఇష్ట ప్రకారం మేము చెప్పినట్టుగా మా వాళ్ళు ఏం చేసినా రక్షించాలనేటువంటి ఆలోచన ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏ నాయకుడు, చిన్న కార్యకర్త దగ్గర నుంచి నాయకుడు దాకా ఎవరు చేసినటువంటి పరిస్థితి లేదు. ఈ రోజు కూడా మా దగ్గరకు వచ్చి చెప్తున్నారు, ఏదైనా జరిగితే మన తన అని లేకుండా మనం శిక్షించాం. ఈరోజు తెలుగుదేశం పార్టీలో చూస్తే వాళ్ళు ఏమి చేసినా సరే ఆ పార్టీ హక్కును చేర్చుకుంటుంది అని చెప్పి చెప్పి ప్రశ్నించేటువంటి పరిస్థితులు ఉన్నా మనం తప్పు చేయకూడదు. ఒకరిద్దరి కోసం ఈ సమాజంలో ఈ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు దోషులుగా నిలబడకూడదు. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి క్రెడిబిలిటీ జనాలలో పెరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు శాంతి భద్రతలకు సంబంధించినటువంటి విఘాతం కలగలేదు అని చెప్పి చెప్పి ఈరోజు ధైర్యంగా చెప్పగలిగేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇప్పటికైనా పోలీసు వ్యవస్థ, ప్రజలను కాపాడాల్సినటువంటి పోలీసు వ్యవస్థ మిమ్మల్ని మీరు కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడితే, మీ మీద దాడులు జరుగుతుంటే ఆ దాడులకి మీరు బలయ్యేటువంటి పరిస్థితి ఏర్పడితే ఈరోజు పోలీసు వ్యవస్థ వైఫల్యం, పోలీసు వ్యవస్థ ఎంత నీరు గారిపోయింది, పోలీసు వ్యవస్థ అంటే ఎంత లెక్క లేకుండా పోయింది అనేటువంటి దాని మీద ఈరోజు ఎప్పటికైనా పోలీసు వ్యవస్థ కళ్ళు తెరవాలి అని చెప్పి చెప్పి ఈరోజు కోరుకుంటున్నా. రాష్ట్రంలో ఈరోజు రౌడీ షీటర్లు బలపడ్డారు, స్మగ్లర్లు బలపడ్డారు, బలహీన పడిపోయింది పోలీసు వ్యవస్థ. రౌడీ షీటర్లు ఒక పక్కేమో స్మగ్లర్లు, ఇతర అసాంఘిక శక్తులు బలపడ్డాయి, పోలీసు వ్యవస్థ బలహీన పడిపోయింది. ఈరోజు రౌడీ షీటర్లు రౌడీ షీట్ ఓపెన్ చేయాలంటే తెలుగుదేశం పార్టీ వాడి మీద రౌడీ షీట్ ఓపెన్ చేయకూడదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడి మీద ఒక్క కేసు ఉన్నా సరే రౌడీ షీట్ ఓపెన్ చేయండి, పీడీ యాక్ట్ అమలు చేయండి, ఏదో ఒక విధంగా ఇబ్బందులు పెట్టండి, అంతే తప్ప తెలుగుదేశం పార్టీ వాడి జోలికి మాత్రం వెళ్ళడానికి లేదని ఈరోజు తెలుగుదేశం పాలకులు, తెలుగుదేశం పార్టీలో ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు జారీ చేసినటువంటి హుకుమ్ని పోలీసులు పాటిస్తున్నారు. కాబట్టి ఈరోజు పోలీసులు బలహీనపడ్డారు, రౌడీ షీటర్లు, అసాంఘిక శక్తులు ఈరోజు బలపడ్డాయి. కాబట్టి ఈ అసాంఘిక శక్తులు ఏదైతే ఉన్నాయో వాళ్ళకి సంబంధించినటువంటి డ్రగ్స్ కావచ్చు, గంజాయికి సంబంధించినటువంటి మాఫియా కావచ్చు, వీళ్ళందరినీ నియంత్రించడంలో ఇటు ప్రభుత్వం అటు పోలీసు వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైపోయింది అనేటువంటిది ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.